ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా మా మండలంలో అయితే మీరు సంతోషించవలసిన విషయం ఏంటంటే, మరి ఈరోజు ఏ స్కూల్ ఉన్నా సరే మా భూమి ఉంది.
స్లోగా మీరు రావాలి బాగా.
ముఖ్యంగా కంప్లీట్గా మరి ఏ స్కూల్ అయినా మరి మీ గురించే మన వందలాది ఎకరాలు మేము ఇక్కడ అవకాశం ఇచ్చినటువంటి ఉపాధ్యాయులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.
ఇలా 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 ముందు రావాలి.
Thank you sir. మరి ఇంకేలాగా అన్ని రకాలుగా ఇస్తూ ఉంటే ఇంకా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం సార్. నిజంగా ఇంత మీరు ఇస్తున్నందుకు, అంటే ఆ పరిసర ఆ ప్రాంతంలో మేమంతా చదువుతున్నందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతామని కూడా మేము మా విద్యార్థులందరూ కూడా తెలియజేసుకుంటాం సార్. అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ మన స్థానిక సర్పంచ్ గారు కూడా మాట్లాడుతారు.
సభాధ్యక్షులు మరి సినీ గురుకులం మేడం గారికి ప్రత్యేకమైన నమస్కారాలు. అలాగే మరి మాజీ ఎంపీ.
మీరు
హలో సార్ నమస్తే.
మొత్తం అలా స్లోగా కవర్ చేయాలి.
పాట ఇదా ప్రోగ్రామ్? పాట వేయండి, పాట.
బాగా.
మేడం చదివి
Right right.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి ముఖ్యంగా మా మండలాల్లో అయితే మీరు సంతోషించవలసిన విషయం ఏంటంటే, మరి ఈరోజు ఏ స్కూల్ ఉన్నా సరే మా భూమి ఉంది.
స్లోగా. మీరు రావాలి బాగా.
ముఖ్యంగా కంప్లీట్గా మరి ఏ స్కూల్ అయినా మరి మీ గురించే మన వందలాది ఎకరాలు మేము ఇక్కడ ఇచ్చాము.
ఇలా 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 రా. రావాలి.
మీ పిల్లలు బాగా చదువుకుంటున్నారు. మరి ఇంకా మీ పిల్లలు బాగా చదివి మంచి ఆఫీసర్లు అవుతారని ఈ అవకాశం ఇచ్చినటువంటి ఉపాధ్యాయులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.
Thank you sir. భవిష్యలాగా అన్ని రకాలుగా ఇస్తూ ఉంటే ఇంకా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం సార్. నిజంగా ఇంత మీరు ఇస్తున్నందుకు, అంటే ఆ పరిసర ఆ ప్రాంతంలో మేమంతా చదువుతున్నందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతామని కూడా మేము మా విద్యార్థులందరూ కూడా తెలియజేసుకుంటాం సార్. అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ మన స్థానిక సర్పంచ్ గారు కూడా మాట్లాడుతారు.
సభాధ్యక్షులు మరి సినీ గురుకులం మేడం గారికి ప్రత్యేకమైన నమస్కారాలు. అలాగే మరి మాజీ
చాలే.
అనే కాన్సెప్ట్తో దానికి ముందుగా ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఒక పండగ వాతావరణంలో మనమందరం కూడా క్రియేట్ చేసుకోవడం జరిగింది. సో దీనికి ఎంతో ఉత్సాహంగా మన తల్లిదండ్రులు అందరూ వచ్చారు. అందరూ కూడా మీ యొక్క విద్యార్థుల యొక్క ఏమైనా సమస్యలున్నా దయచేసి మన గురువులు ఎవరంటే మన ఉపాధ్యాయులు వాళ్ళ దృష్టికి మనం తీసుకురావాలి. అలాగే వాళ్ళు చెప్పే సందేహాలు, వాళ్ళు చెప్పే సలహాలు, సూచనలు మన విద్యార్థి భవిష్యత్తు కోసం ఏ విధంగా ఉపయోగపడతాయి అన్నవి వాళ్ళు కూడా మీకు చెప్తారు.
స్లోగా తీ.
అవి కూడా మీరు తప్పక విద్యార్థి భవిష్యత్తు కోసం వాళ్ళ విద్యాపరంగా కాకుండా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ఏవైనా ఉన్నా దానికి కూడా ఇది ఎంతో ఉపయోగపడుతుందని.
స్లోగానే. ఇటు ఒకటి.
అందరూ గేమ్స్ ఆడారండి. ఎలా ఉంది ప్రోగ్రాము? బాగుందా? గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మన రాష్ట్రంలో అన్ని స్కూల్స్లో కూడా విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా ఘనంగా వాళ్ళకి ఆహ్వానం పలికి ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే మన పేరెంట్స్కి టీచర్స్కి మధ్యన ఉన్నటువంటి స్నేహపూర్వకమైన ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసి ఆ విద్యార్థుల మీద ఏవైనా వాళ్ళకి డిఫెక్ట్స్ ఉన్నా ఏవైనా.
ఇలా కవర్ చేద్దాం అలాగా. వాళ్ళు తీసి పెట్టాం ఇవన్నీ ఎడిట్ చేయవచ్చు కదా.